తెల్ల తెల్లని చీరలో నా చందమామ, పట్టా పగలే వచ్చినది చందమామ. సూర్యుడొచ్చి రమ్మంటాడే చందమామ, చూసిందల్లా ఇమ్మంటాడే చందమామ. నీ తొలి చూపులోనే ప్రేమకు పెళ్ళికి వంతెన వేసిన శుభలేఖలే చూసుకోనా, వాడిన వన్నెల వలపుల కుంకుమ తిలకాలుగా దిద్దుకోనా. నీ ఎదలో నా ఎదనే శారదవై అనురాగాలుగా మీటు వేళ. రాననుకున్నావేమో ఇక రాననుకున్నావేమో, ఆడిన మాటకు నిలిచేవాడిని కాననుకున్నావేమో. ఏమో ఏమనుకున్నారేమో తమరేమనుకున్నారేమో, మీ చేతులలో కీలు బొమ్మలం మేమనుకున్నారేమో. ఏమో నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది, అందచందాల రాణి ఆ చిన్నది. ఏమండి ఇటు చూడండి, ఒక్కసారి ఇటు చూశారంటే మీ సొమ్మేమీ పోదండి. ఏమండి హై. నీవని నేనని తలచితిరా, నీవే నేనని తెలిసితిరా, నిజమిది ప్రియురాల సిగ్గేలనే, ప్రియురాల సిగ్గేలనే, నీ మనసేలు మగవాని చేరి, ప్రియురాల సిగ్గేలనే. ఒక్కసారి కల్లోకి రావయ్యా, ఒక్కసారి కలలోకి రావయ్యా, నా ఊవిళ్ళు కవ్వించి పోవయ్యా, ఓ నల్ల గోపయ్యా. అత్తమడుగు వాగులోనా అత్త కొడకో, అందమంత తడిసింది అత్త కొడకో. ఎచటి నుండి వీచెనో ఈ చల్లని గాలి, తీవెలపై ఊగుతూ పువ్వులపై తూగుతూ ప్రకృతి నెల్ల హాయిగా ప్రకృతి నెల్ల హాయిగా తీయగా మాయగా పరవశింపజేయుతూ ఎతటి నుండి వీచెనో ఈ చల్లని గాలి. నీ రాజు పిలిచెను రే రాజు నిలిచెను, ఈ రేయి నీదే కదా, చెలి నారాణి నీవే కదా. నా రాజు పిలిచెను రే రాజు నిలిచెను, ఈ రేయి నాదే కదా, ఇక నీ రాణి నేనే కదా. సుందరాంగులను చూసిన వేళల కొందరు పిచ్చను పడనేలా, కొందరు ముచ్చట పడనేలా. సడిసేయకోగాలి సడిసేయబోకే, వడలి ఒడిలో రాజు నిదురించే వేళ సడిసేయకే. చిరునవ్వులోని హాయి చిలికించె మేటి రేయి, ఏనాడు లేని హాయి నాడు కలిగెనోయి. ఎందుకు కలిగెను ఎందుకు కలిగెను ఈ వింత, ఏ వింత, ఏనాడు లేని వింత, లోలోన చక్కిలిగింత. ఎందుకు కలిగెను ఎందుకు కలిగెను ఈ వింత, ఏ వింత. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం. ఆ ఆ ఆ పరుగులు తీయాలి అగిత్తలు పరుగులు తీయాలి, పరుగులు తీయాలి అగిత్తలు పరుగులు తీయాలి. పిల్లన గ్రోవి పిలుపు మెల్లమెల్లన రేపెను వలపు, మమతలు దాచిన మనసు ఒక మాధవునికే తెలుసు, ఈ మాధవునికే తెలుసు. సుందరి అందెల పిలుపు నాడెందమునందొక మెరుపు, నందకిషోరుని మనసు రతనాల బొమ్మకు తెలుసు, ఈ రతనాల బొమ్మకు తెలుసు.
ఆ ఆ ఆహాహా. ప్రియా ప్రియా మధురం, ప్రియా ప్రియా మధురం, పిల్లన గ్రోవి పిల్లవాయువు, పిల్లన గ్రోవి పిల్లవాయువు, భలే భలే మధురం. అంతకు మించి ప్రియుడి కౌగిలి ఎంతో ఎంతో మధురం. ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే, కలవరమాయే మదిలో నా మదిలో, కలవరమాయే మదిలో నా మదిలో, కన్నులలోన కలలే ఆయే మనసే పూల మంటపమాయే, కలవరమాయే మదిలో నా మదిలో. ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ నీకేనోయ్, నా వెన్ను తట్టి పిలిచింది నీవేనోయ్. ఓ నెల రాజా వెన్నెల రాజా, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి హరి, కోకెత్తుకెళ్ళింది కొండగాలి, నువ్వు కొంటె చూపు చూస్తేనే చలి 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 చలి. కొండ మీద సందమామ కోనలో నా కోయ భామ, కొండ మీద సందమామ కోనలో నా కోయ మామ. పకపకలాడింది నా పట్టు తప్పింది, పకపకలాడింది నా పట్టు తప్పింది, దీని ముక్కుకు తాడయ్యా బలసక్కిలి గిదిలి నందం చుక్కలు మొక్కయ్యా, ఈ సక్కని సుక్కే నా సొంతం. కొండ మీన చందమామ కోనలో నా కోయమావా. ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే ఇదేలే, ఈనాడు నయనాల విరిసే వసంతం ఇదేలే ఇదేలే. జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా, జామురాతిరి కలలలోన నీవు చేసిన అల్లరి రోజా. ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి, ఈనాటి ఈ హాయి. సన్నజాజులోయ్ కన్నెమోదులోయ్ అల్లిబిల్లి సంతలోన పిల్లగాలి జాతరోలె తళుకు బెళుకు కనవేరా. కథ చెప్పాలని ఉంది, దేవతయే దిగి వచ్చి మనుషులలో కలసిన కథ చెప్పాలని ఉంది. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. అంతగా నన్ను చూడకు, మాట్లాడకు, అంతగా నన్ను చూడకు, వింతగా గురి చూడకు, వేటాడకు, హోయ్ అంతగా నన్ను చూడకు. తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది. ఏమో ఏమో అది నీకేమి ఏమి అయినది. మామిడి కొమ్మ మళ్ళీ మళ్ళీ పూయునులే, మాటలు రాని కోయిలమ్మ పాడునులే, ఆనందంతో అనురాగంతో నామది పాడునులే. ఆహాహాహా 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 ఆహాహాహా. అదే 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 నాకు అంతు తెలియకున్నది, ఏదో లాగు మనసు లాగుతున్నది.
మబ్బులో ఏముంది నా మనసులో ఏముంది, నా మనసులో ఏముంది? మబ్బులో పన్నీరు నీ మనసులో పన్నీరు, నీ మనసులో పన్నీరు. మల్లెలు కురిసే చల్లని వేళలో మనసే పిలిచెను నేడేలనో ఏలనో.
కంటి చూపు చెప్తోంది, కొంటె నవ్వు చెప్తోంది, మూగ మనసులో మాట ఓ రాజా, ఓ రాజా.
ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మో తెలిసిందిలే గుట్టు తెలిసిందిలే, అమ్మమ్మమ్మమ్మమ్మమ్మో తెలిసిందిలే గుట్టు తెలిసిందిలే. ఏ రాచవరుడో గంధర్వ వీరుడో నా కళ్ళలో నా మెరిసేనని. నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకుందువటే. హిమగిరి సొగసులు మురిపించును మనసులు, హిమగిరి సొగసులు మురిపించును మనసులు. శివశంకరి చిదానందలహరి, శివశంకరి చిదానందలహరి శివశంకరి. జగమే మారినది మధురముగా ఈ వేళ, సుధలు కోరికలు తీరినవి మనసారా. జగమే మారినది మధురముగా ఈ వేళ, కలలు కోరికలు తీరినవి మనసారా.
మరదలు పిల్ల ఎగిసి పడకు, గడసరి పిల్ల మురిసి పడకు, నా గెలుపే నీ గెలుపు కాదా, నా గెలుపే నీ గెలుపు కాదా. నీలో నేనై నాలో నీవై తీయని కలలే కందాము, ఎడబాయని జంటగా ఉందాము. కోవెల ఎరుగని దేవుడు కలడని అనుకొంటినా నేను ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు. ముద్దబంతి పూలు పెట్టి మొగలి రేకులు జడను జుట్టి హంసలా నడచి వచ్చే చిట్టమ్మా, మా ఇంటికేమి తెచ్చావమ్మా చెప్పమ్మా. చంద్రుని మించు అందమొలికించు ముద్దు పాపాయివే, నిన్ను కన్నవారింట కష్టముల నీడ తొలగిపోయేనులే. కరుణతో చూసి కనక దుర్గమ్మ కామితములిచ్చులే, లోకముల నేలు వెంకటేశ్వరుడు నిన్ను దీవించులే. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక, గారడి చేసి గుండెలు కోసి నవ్వేవు ఈ వింత చాలిక. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిదే వేడుక. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకే తరగని నిధులవుతారు, ఇలవేలుపులవుతారు. కోటలోని చిన్నదానా, కోటలోని చిన్నదానా, వేటకు వచ్చానే వేటకు వచ్చానే, జింక పిల్ల కన్నులున్నా చిన్నదాని కోసమే, జింక పిల్ల కన్నులున్నా చిన్నదాని కోసమే. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిను గన్నదో, ఏ తల్లి నిను గన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. ఆ నవ్వుల కోసమే నేను కలలు గన్నాను, ఆ నడకల కోసమే నేను కాచుకున్నాను. అడగక ఇచ్చిన మనసే ముద్దు, అంది అందని అందమే ముద్దు, విరిసి విరియని పువ్వే ముద్దు, తెలిసి తెలియని మమతే ముద్దు. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
మత్తు వదలరా నిద్దురా, మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తౌదురా. మత్తు వదలరా నిద్దురా, మత్తు వదలరా. ఈ మూగ చూపేలా బావా మాటాడగా నేరవా, ఓ మాటాడదే బొమ్మ నీదరినే చేరి మాటాడనా, ఓ ఈ మూగ చూపేలా. కోలో కోలో ఎన్న కోలో నా సామి, కొమ్మలిద్దరు మంచి జోడు. మేలో మేలో ఎన్న మేలో నా రంగా, కొమ్మలకు వచ్చింది ఈడు. మేలో మేలో ఎన్న మేలో నా రంగా, కొమ్మలకు వచ్చింది ఈడు. ఈ ముద్దు గుమ్మలకు చూడాలి జోడు. బాలో బాలో ఎన్న బాలో చిన్నమ్మి, అందాల గారాల బాల. బేలో బేలో ఎన్న బేలో పెద్దమ్మి, చిలకల కులికేను చాలా ఈ బేల, పలికితే ముత్యాలు రాలా. ఆహాహా.
ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి, బ్రతుకంతా ప్రతి నిమిషం ప్రియా ప్రియా పాటలాగా సాగాలి.
తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆ రాజు నీడ నవ్వెను నేడు. తోటలో నారాజు తొంగి చూసెను నాడు.
ఒక దీపం వెలిగింది, ఒక రూపం వెలసింది, స్నేహంలో రేకులు విరిసి చిరునవ్వుల వెలుగులు కురిసి, స్నేహంలో రేకులు విరిసి చిరునవ్వుల వెలుగులు కురిసి. ఎంత దూరమో అది, ఎంత దూరమో, ఎంత దూరమో అది, ఎంత దూరమో. పరిమళించు పాన్పులకు, నిరీక్షించు చూపులకు, వేసిన తలుపులకు, వేచిన తలపులకు ఎంత చేరువో అది అంత దూరము, ఎంత దూరమో అది ఎంత దూరము. చిత్రం హై భళారే విచిత్రం, ఈ రసనగరుకు రారాజును రప్పించుటే విచిత్రం. పిలువకనే ప్రియ విభుడే విచేయుటే విచిత్రం, చిత్రం హై భళారే విచిత్రం. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. నా సరి నీవని నీ గురి నేనని ఇప్పుడే తెలిసెనులే, తెలిసినదేమో తలచిన కొలది కలవరమాయనులే. ఓ వయ్యారములికే చిన్నది ఉడికించుతున్నది, రమ్మంటే రాను పొమ్మన్నది. రా వెన్నెల దొరా కన్నియను చేరా, రా కన్ను చెదరా వేచి తిని రారా.
చిరునవ్వులోని హాయి చిలికించె మేటిరేయి, ఏనాడు లేని హాయి నాడు కలిగెనోయి. చిరునవ్వులోని హాయి. నమ్ముకున్న నా వాళ్ళు నాకిదే నేర్పారు, పాపాయిగా ఉంటే బాధలే ఉండవురా. నీ బోసి నవ్వులలో పూచే పున్నమి వెన్నెలలోనే బుజ్జి బుజ్జి పాపాయి, బుల్లి బుల్లి పాపాయి. నాది నాది అనుకున్నది నీది కాదురా, నీవు రాయన్నది ఒకనాటికి రత్నమౌనురా. నాది నాది అనుకున్నది నీది కాదురా, నీవు రాయన్నది ఒకనాటికి రత్నమౌనురా. కూరిమి గలవారంతా కొడుకులేనురా, జాలి గుండె లేని కొడుకు కన్న కుక్క మేలురా, కుక్క మేలురా. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి, రాజు గుణము మిన్న రాణి మనసు వెన్న. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. నేడే ఈనాడే కరుణించె నన్ను చెలికాడే, నేడే ఈనాడే. పగటిపూట చంద్రబింబం కనిపించెను ఏది ఏది, అందమైన నీ మోమే అదిగాకింకేది.